D J Raj Lucky exclusive.
Super super super. అన్నా వెనక్కి రావాలా? సైడ్ సైడ్ రా, సైడ్ రా నువ్వు.
రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేపట్టిన ప్రజా పోరులో భాగంగా ఈ యొక్క కడప పార్లమెంటులో మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఈరోజు జగన్ ప్రభుత్వం పైన ప్రజాపోరు ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరినీ మేలుకొల్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి భూ మాఫియా కానీ, భూ కుంభకోణాలు కానీ, ఇసుక మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, వీటన్నిటి మీద జగన్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన, ఎమ్మెల్యేల దౌర్జన్యాలపైన, కార్పొరేటర్ల దౌర్జన్యాలపైన కూడా ఈ యొక్క ప్రజా పోరులో వారందరినీ ఎండగడతాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పి నిరూపణ చేస్తాం. కడప ప్రజలందరికీ, కడప పార్లమెంట్ ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు సుభిక్షంగా ఈ దేశాన్ని పరిపాలిస్తుంటే మనమందరం కూడా ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నాం, ప్రశాంతంగా పనులు చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బలపరచండి, ప్రజా పోరులో మీరు కూడా భాగం కండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి.
మోడీ గారి నాయకత్వం.
నిమిషం.
అందరికీ నమస్కారం. ఒక నిమిషం ఒక నిమిషం బాబు, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఏదైతే రాష్ట్రంలో అవినీతిలో కూరుకుపోయిన మాఫియా రాజ్యం నడుపుతున్న జగన్ ప్రభుత్వాన్ని కూలదోయాలని ప్రజలకు చెప్పే తెలియజెప్పే విషయం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు మొదలుపెట్టింది. అందులో భాగంగా ఈరోజు కడప జిల్లాలో కూడా ఈ భారతీయ జనతా పార్టీ ప్రజాపోరు కార్యక్రమాన్ని ఈ అప్సరా నడి సెంటర్ నుంచి మేము మొదలు పెట్టుతున్నాం. ఈరోజు కడప జిల్లాలో భూ mafia, liquor mafia, mining mafia, నకిలీ విత్తనాల మాఫియా, శాండ్ మాఫియా, ఇలా మాఫియా రాజ్యం నడుపుతున్న జగన్ ప్రభుత్వాన్ని వెంటనే దించేయాలని, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ మాఫియా ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని దించేయాలని ప్రజలకు అవగాహన చెప్పే కార్యక్రమంలో జగన్ మీద యుద్ధం ఈరోజు మొదలు పెట్టబోతున్నాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు, ఈ అవినీతి ఆ రాజ్యాన్ని అంతం చేసే వరకు భారతీయ జనతా పార్టీ పోరుబాట పడుతుంది. ఖచ్చితంగా దీంట్లో పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొంటున్నారు. ఈ మా సింగారెడ్డి గారి, రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కన్వీనర్గా ఈ ప్రజాపోరు కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా, అసెంబ్లీల వ్యాప్తంగా, మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు ప్రజాపోరును తీసుకుపోతాము. జగన్కు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కడప పట్టణంలో చూస్తే ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక మేయర్, వారి అనుచరులు ఈరోజు పేదల భూములు లాక్కొని పేదలకు ఏదైతే నీడ లేకుండా చేస్తున్న ఈ మాఫియా కడపలోనే వీరి అంతం కూడా రాబోయే రోజుల్లో వీరిని గద్దె దించే వరకు పోరాడతాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అంజాద్ బాషా ఏదైతే ఆక్రమించుకున్నాడో పేదల స్థలాలు వారికి తిరిగి ఇవ్వాలి. సురేష్ బాబు గారు మేయర్ ఏదైతే దందాలు చేస్తున్నారో వారు మానుకోవాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ బుద్ధి చెప్తుంది. ఈరోజు తుఫాన్లో ఇసుక డంపు కొట్టుకుపోయిందని చెప్పి ఆ ఇసుకను కూడా దోచుకున్న ఈ వైసీపీ నాయకుల ఆగడాలను అరికడతాం. ఏదైతే ఈరోజు నిన్నటి రోజున ఛత్రపతి శివాజీ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే శోభాయాత్ర జరుగుతున్న సందర్భంలో ఏదైతే ఈ మూకలన్నీ కూడా తోడై దాని మీద దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. వాటిని పోలీసులు నిలువరించలేక అక్కడ మా మైకులు ఆపడం జరిగింది. కాబట్టి పోలీసులు కూడా తెలుసుకోవాలి, మేము యథేచ్ఛగా మేము హిందూ మత ఔన్నత్యం కోసం, రామరాజ్య స్థాపన కోసం కడపలో చర్యలు తీసుకుంటాము. బీజేపీ ప్రజాపోరు ద్వారా ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజెప్తాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్కు బుద్ధి చెప్తాము, గడ్డి పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.